రోడ్డు రవాణా సంస్థ ఆదేశాల మేరకు ఈ నెల 16 నుండి 31 వరకు డిపోలో BS6 ఇంధన మరియు అదన సదస్సులు నిర్వహిస్తోందని దేవరకొండ ఆర్టీసీ డీఎం తల్లాడ రమేష్ బాబు తెలిపారు. మంగళవారం డిపోలో ఏర్పాటు చేసిన ఇంధన ఆదాయ సదస్సులో కేఎంపీఎల్ తీసుకొచ్చిన డ్రైవర్ వెంకటయ్యను ఘనంగా సన్మానించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి డ్రైవర్ కేఎంపీఎల్ రావాలంటే గతంలో పంచసూత్రాలు అమలు చేశామని, ప్రస్తుతం BS6 బస్సుల్ని సంస్థ ప్రవేశపెట్టిందని, ఆ బస్సుల్ని డ్రైవర్ మైండ్తో ఉపయోగించి బస్సుల్ని నడిపినట్లయితే మంచి కేఎంపీలు వస్తుందని తెలిపారు. బస్సులో కేఎంపీలు 95% వస్తుందంటే అది ఆ యొక్క డ్రైవర్ యొక్క గొప్పతనమని తెలిపారు. 3 తంబులు స్క్రీన్పై చూపించినట్లయితే మంచికే వస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నేనవత్ కోఠ నాయక్, కేతవత్ దశరథ్ నాయక్, దారా యాదయ్య, లక్ష్మయ్య, రమవత్ సాయిరాం, జయరాములు, నారాయణ, దీప్లాల్, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
చేసిపోయినానే కాబట్టి నాకు తెలుసు. Right, thank you very much. లేటెస్ట్గా మనం BSc technology bus వచ్చినాయి కాబట్టి దాని మీద అవగాహన కోసం
ఇట్లా ఇట్లా గ్యాప్, ఇట్లా లైన్ లైన్ రోజులు పెట్టారు.
ఫోర్ట్ నైట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారోత్సవాలు కానీ పక్షోత్సవాలు పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నీ తెలుసు, మళ్ళొకసారి పునశ్చరణ చేసుకోవడం కోసం, దానికోసం ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. సో లేటెస్ట్ టెక్నాలజీ BS6 వచ్చింది, దాని మీద ఎలా డ్రైవ్ చేయాలనేది డ్రైవర్స్కి అవగాహన ఉండడం కోసం ఈ వారం రోజులు, ఈ 15 రోజులు కూడా మనకు ట్రైనింగ్ యాక్టివిటీస్ డిఫరెంట్ లెవెల్స్లో అవుతున్నాయి. వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. వాస్తవం కూడా అవి నేర్చుకున్న తర్వాత వాళ్ళ డ్రైవింగ్ KMPL కూడా బాగానే పెరుగుతుంది. ఒక్కొక్కరికి 6.3 దాకా వస్తుంది. యావరేజ్గా డిపో KMPL కంటే కూడా BS6 KMPL ఎక్కువ వస్తుంది వాస్తవంగా. అంటే దాంట్లో అంత శక్తి ఉంది. అంటే దాన్ని నడిపే విధానం కరెక్ట్గా తెలిస్తే KMPL ఆటోమేటిక్గా వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది KMPL. ఇక రాబోయే కాలం మొత్తం BS6 కాబట్టి నేర్చుకోవాలి అందరు డ్రైవర్లు అందరం నేర్చుకోవాల్సిందే. ఓన్లీ ఇప్పుడు ఏదో 15 బస్సులు ఉన్నాయి, దాని మీద నడుస్తున్న వాళ్ళే నేర్చుకోవడం కాకుండా టోటల్ డిపోలు ఉన్న డ్రైవర్స్కి అందరికీ తెలియాల్సిందే. ఇది చెప్పాల్సిన అవసరం కూడా లేదు వాస్తవంగా. కాకపోతే ట్రైనింగ్ రూపకంగా చెప్తున్నాం, అందరికీ మనసులో నాటుకోవాలనే ఉద్దేశం. మనకు స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత ఎవరు నేర్పలే, మనంతట మనమే చూసుకున్నాం, పోయినా నేర్చుకున్నాం. ఇంతకుముందు బస్సులకు KMPL రావాలంటే అన్ని రకాల పద్ధతులు, ఫిలిప్స్ అని, పంచసూత్రాలని రకరకాలుగా చెప్పారు. అవన్నీ కూడా దీంట్లో సేమ్ అవే, కాకపోతే డాష్ బోర్డ్లోనే చూపిస్తాయి మనకు. ఎప్పుడు గేర్ అప్ చేయాలి, ఎప్పుడు గేర్ డౌన్ చేయాలి, గేర్స్ ఇండికేషన్స్ ఇవి. తర్వాత మంచి KMPL వస్తుందా లేదా అనేది ఒక ఇండికేషను. 3 థంబ్స్ వస్తే బాగా 95% కంటే ఎబో వస్తున్నట్టు దాంట్లోనే చూపిస్తుంది మనకు, డాష్ బోర్డ్లోనే చూపిస్తుంది. ఇంతకుముందు మనం మైండ్ ఉపయోగించినాం, మైండ్ ఉపయోగించి ఎప్పుడు గేర్ అప్ చేయాలి, గేర్ డౌన్ ఎప్పుడు చేయాలనేది చూసుకున్నాం, ఎప్పుడు యాక్సిలేట్ చేయాలి, ఇదంతా మనం ఓన్గా ఒక్కొక్కరు ఒక రకంగా ఆలోచించుకొని చేసినాం. ఇప్పుడు బండి చెప్తుంది, బండి ఏం చెప్తుందో అలా వెళ్ళిపోతే చాలు. ఆ 3 థంబ్స్ వస్తే మంచి KMPL వస్తుంది. ఎప్పుడు కూడా ఈ RPM metre ఆ గ్రీన్ బ్యాండింగ్ మీద 12 to 16 మధ్యన ఉండాలి. ఇటు సైడ్ ఏమో ఏటేమో డాష్ బోర్డ్ క్లస్టర్ మీద వచ్చేది, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో Left side RPM meter, speedometer, Right సైడ్లో స్పీడోమీటరు, మధ్యలో క్లస్టరు, లెఫ్ట్ సైడ్లో ఆర్పిఎం మీటరు.
Speed meter.
అంటే యాక్సిలేటర్ ఇచ్చినా కొద్దీ ఇంజిన్ యొక్క ఆర్పిఎం పెరుగుతుంది.
వెంకటయ్య.
సో ఆ విధంగా మనం ఆ బ్రాండ్లో ఉండేది చూసుకొని నడిపితే మంచి కేఎంపీఎల్ వస్తుంది. నేను ప్రాక్టికల్గా నల్గొండ రీజన్లో ఉన్న కేఎంపీఎల్ డ్రైవర్స్ని తీసుకొని తలా ఒక్కొక్క 5 కిలోమీటర్లు పర్సనల్గా నడిపించి ఐదుగురు 16 మంది, మొత్తం 16 మంది 80 కిలోమీటర్లు పోతే 6.59 కేఎంపీఎల్ వచ్చింది. అంటే 16 మంది 16 రకాలు తోలినా కూడా కేఎంపీఎల్ వచ్చింది. మనం అదే నేర్చుకొని ఒక్కరు నడిపితే రాదని నమ్మకం, ఏమీ అపనమ్మకం అవసరం లేదు, బ్రహ్మాండంగా వస్తాయి కేఎంపీఎల్. కాకపోతే దాన్ని మనం ఆచరణలో పెట్టాలి. ఆచరణలో పెట్టకపోవడం తేడా. మంచి కేఎంపీఎల్ డ్రైవర్.